నాస్తి మాతృ సమః కశ్చిత్ బాలానాం క్షీరజీవనం నాస్తి మాతృ సమోనాథ నాస్తి మాతృ సమాగతి. తల్లికి సమానమైనది కానీ, ఆధారపడదగినది కానీ, రక్షించేవారు కానీ ఈ సృష్టిలో లేరు. చులకన జలరుహతంతువు చులకన తృణకణము దూది చులకన సుమ్మి ఇలనెగయు ధూళి చులకన చులకన మరి తల్లి లేని సుతుడు కుమారా. తల్లి లేని కుమారుడు గడ్డి పరక దూది ధూళి కన్నా చులకనగా ఉంటాడని భోజరాజీయము అనే ఒక పద్యకావ్యంలో తిక్కనామాత్యుని కుమారుడు అనంతామాత్యుడు రచించిన దానిలో భోజునకు సర్పటి అనే సిద్ధునకు జరిగిన సంవాదంలో సత్యవాక్కు అన్నదానం గురించి చర్చించబడిన ఈ కావ్యంలోనే గోవ్యాఘ్ర సంవాదము ఒక కథ. పద్మపురాణం, స్కాందపురాణంలో ఈ కథకు మూలం ఉన్నదని ఆంధ్రా యూనివర్సిటీలోని సంస్కృత భాషలో ప్రొఫెసర్ అయిన శ్రీ వేలూరు సుబ్బారావు గారు నిర్ధారించారు. నాకు ఎందుకు దీని మీద ఇంతటి ఆసక్తి అంటే, మా చిన్నతనంలో ఆరవ తరగతిలో అనుకుంటా, మా తెలుగు మాస్టారు శ్రీ భైరవ భట్ల సత్యనారాయణ గారు ఈ కావ్యంలోని పద్యాలను మాకు పాఠ్యాంశాలుగా ఉన్న కారణంగా కంఠస్థం చేయించారు. అది గుర్తుకు వచ్చింది. ఈ పద్యాల వెనుక ఇంత పెద్ద కావ్యముందని అప్పుడు తెలియలేదు. దీనిలో కూడా చివరిలో శ్రీమన్నారాయణుడు గోవ్యాఘ్రాలకు ప్రత్యక్షమై వాటికి సాయుధ్యం ఇచ్చాడు. వాటి సత్యసంధత, ధర్మనిష్టకు భగవంతుడు అంత ఆనందపడ్డాడనమాట. అందులోని కొన్ని పద్యాలు మీకు వినిపిస్తున్నాను. మీరు మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మా వీడియోలు మేము పోస్ట్ చేయగానే మీకు అందుబాటులోకి వస్తాయి. ఒక బ్రాహ్మణోత్తముని హోమధేనువు చాలా శాంత స్వభావి, కలహాలకు పోదు, ఎప్పుడూ సత్యవ్రతాన్ని సదాచారాన్ని ఆచరించేది. యజమానులు పాలు పితుకుతుంటే కడవల కొద్దీ గుమ్మపాలు కుమ్మరించేది. ఒకనాడు ఈ ఆవు మంద నుంచి తప్పి ఏకాంతముగా గడ్డి మేస్తూ దూరంగా వెళ్ళింది. అప్పుడు ఒక బెబ్బులి ఈ ఆవును తిందామని దాని మీదకు దూకింది. ఆవు ఒక్కసారిగా భయపడకుండా నిలబడి మాట్లాడుతూ, ఓ వ్యాఘ్రరాజా, కొద్దిసేపు ఆగు, నా మాట విను అన్నది. వెంటనే పులి స్థాణువు అయిపోయి చిత్తరువులా నిలిచింది. నా ఆకలి వల్ల నిన్ను భుజిద్దామని వచ్చిన నన్ను ఇలా ఆపటానికి కారణమేమిటి చెప్పుము అన్నది. అప్పుడు ఆ గోవు, నాకు కొన్ని రోజుల వయసున్న చిన్న కొడుకు ఉన్నాడు, వాడిని చివరిసారిగా చూసుకొని వాడికి బ్రతకనేర్చిన బుద్ధులు చెప్పి మరల నీ వద్దకు వస్తాను, నన్ను నమ్ము అన్నది. దానికి పులి, తప్పించుకోవడానికి ఎత్తువేస్తున్నావు, నీవు మరల నా వద్దకు ఎందుకు వస్తావు? నీ బిడ్డకు పాలిస్తూ నెమరు వేసుకుంటూ అర్ధనిర్మీలిత నేత్రాలతో నువ్వు ఆనందపడుతూ నా నుంచి తప్పించుకుని మళ్ళీ తిరిగి రావు అన్నది. దానికి ఆ ధేనువు, ఓ వ్యాఘ్రరాజా, నేను సత్యవంతురాలను. సత్యము యందు గౌరవం ఉంచి దానిని సర్వదా ఆచరిస్తాను. సత్యము చాలా పవిత్రమైనది, మహిమ కలది. నన్ను నమ్ము అంటూ ఆ పులికి మదనరేఖ, పావకలోముని రెండు కథలను, సత్యవాక్కు తెలిపే కథలను చెప్పింది. ఆ పులి ఆవు యందు నమ్మకం ఉంచి దూడ వద్దకు పంపింది.
ధారవోసిన ధనమీక తత్ప్రతిగ్రహీత పలుమారు నడిగించు దాతగతికిన్ పోవుదాననింటికి నేబోయి మరలిరాక తప్పితినే పుండరీకవర్యా అని శపదంబులు పలికిన విని వ్యాఘ్రము, నీవు ధర్మ విదురాలవు, నీకన ఎవ్వరు ధేనువా, ఏ నిను నమ్మితి పోయిరమ్మనిన పటుబుద్ధిన్. పులికి ప్రదక్షిణించి తలుపుం పలుకున్ సదృశంబుగాగ నస్ఖలిత విలాసయాన మెసగంబురికేగె జతుస్తనంబులంబలసి పొదుంగు వ్రేగు పరపంగ గంభీర రవంబుతోడ వీధుల నడయాడు బాలకులు దూరపు భీతి తొలంగి పారగన్. ఆయత రీతి దధ్వని రసాయనమై చెవిసోక నప్పడంబేయనుచుం ప్రతిస్వనం పెల్లుగజూపుచు వారి ధేనువున్ దాయగబోయి వేడుక నొడల్ గదలించుచు వాల మార్చుచున్ బాయక గప్పుచుంగుడిచె బాల వృషంబు నిజాంశ దుగ్ధముల్. కొడుకు చనుగ్రోలుచున్నంత దడవుదల్లి ఎడగు తిరగక కదలక ఎన్య చిత్తగాక పైనీగ సోకిన గదలకుండే నెమ్మి పాషాణ ధేనువు నిలిపినట్లు. పొట్ట పొంగునదల్లి పొదివాసి వీధికి పారి గ్రమ్మర పెద్ద పరువుతోడ తల ఎత్తి చూచుచు బలుమారు తన తల్లి పిలవంగ నిటనటయ పులసియాడు. నిలమీద మోమిడి ఏమేను మూర్కొను పసివెట్టి కొనుచు తత్ప్రాంతమందు నంతంత పసిబిడ్డలడ్డంబు సుడిసిన జంకించి మిన్నంట జౌకళించు నిట్లు శైశవ క్రీడలని సంగుచున్న కొడుకు దశ చూచి కన్నీరు గ్రుక్కుకొనుచు కటకటా నిట్టి నెత్తురు గందునిచట వైచి పోవంగ వలసెనే నీచగతికి అని శోకించుచు ఏ తను బాపి పోవు తెరగెద్దియుగానొడు వీడు నెమ్మదిందాదిరుగందొడంగే బులితద్దియు నాకొని ఓర్వలేక నా మీద అసత్య దోషమిడి మిన్నకపోవునే ఇంక నాకు నిచ్చోదడయంగరాదనుచు సూనుని దగ్గరి ధేనువిట్లనిన్.
నిన్నుగని ఇన్ని దినములు చన్నిచ్చితి నేను రుణవశంబుననిక నీవెన్నడు నన్ను తలంపకుమన్న మమత్వంబు విడువుమన్న మనమునన్.
ఆడకుమ సత్య భాషలు కూడకు గొరగాని వాని గొంకక యొరులగ్గాడిన ఎదురుత్తమీ జూడకు విని వినని వాని చొప్పున జనుమీ. ఒంటి చరింపకు పొలమున ఇంటికి కడు ప్రొద్దుగలుగ ఏ తెంచుచురా వెంటబడి పొడుచు గోవుల జంట జనకు క్రయ్యబడక సందడియగుచోన్. తొడుకు దినబోవు పసరము బడిపోకుము తురగ గార్ధభద్విరదాదుల్ నడచు పదంబున గడ్డము సుడియకు దుర్జనులు మెలగుచో నిలువకుమీ. నూతుల దరులను లోతగు పాతటి కసవులను నెట్టి పచ్చికయున్నన్ భ్రాతి పడక మేయబోకుము మూతినిడకు ఉగ్రసత్వములు గల నీటన్. ఏనుగలిగియుండగ ఎవ్వానికి నిను ముద్దుసేయ వాలయమగున్ కాని ఇటమీద ఎవ్వడుగానికి గై కొనక చుల్కగా జూచుచుమీ. చులకన జలరుహ తంతువు చులకన తృణకణము దూది చుల్కన సుమ్మి ఇలనగయు ధూళి చుల్కన చులకన మరి తల్లి లేని సుతుడు కుమారా.
కావున ఇట్టిలాఘవము కానుపకుండ ప్రభుత్వమున్ గుణశ్రీ విలయంగ సజ్జనుల జంది తదీయ హితోపదేశముల్ నీ విమలాంతరంగమున నిల్పుము కాని నిరర్ధగోష్ఠికింబోవకుమయ్య దుఃఖముల పొందకుమయ్య వివేకహీనతన్ అని తగ బుద్ధింజెప్పడు నిజాంబంగనుగొని తత్తనూజుడిట్లనియన్. ఇది ఏమి తల్లి ఇటులాడెదు విప్రుడు నిన్ను అర్ధకాంక్షనొకని కమ్మెనో తనదు గాదిలి పుత్రికి నీదలంచెనో ఎనయగ పుణ్యకాలమున ఎవ్వరికే నిధారవోసెనో నీవెటపోయెదేను నటనీ వెనుకంజనుదేరజాలని గోవును గ్రేపుదల్లి మరుగుల్గ నునర్చు వివేకహీనుడే రావున గల్గునే కటకటాననుడించి యథేష్ట బుద్ధిమై పోవు తలంపు నీకెటులు పుట్టె విచారము చాలదోకదే అని నగ్రేపు మాటలకు మిక్కుటంబగు నక్కటికంబు మనంబునం బుడమ అగ్గోవిట్లని. ఈ విప్రవరేణ్యుండు నన్నెవరికి నొసగడేన ఏగెదవిను మంచెవ్వివరము సర్వంబును నవ్వత్సముతోడ చెప్పనది కడుభీతిన్. పిడుగడిచిన క్రియ నీటెంబొడచిన గతి గుండె పగిలి భూస్థలి మీదెన్బడి పొరలు దన్నుకొనుచు నుగ్గడవుగ కన్నీరు నించు గడగడబడకున్.
బేయను దల్లీ నీవెటపోయెదవను నన్నుడించి పులివాత బడన్ పోయెదవే యనుంజల్లంబోయెను నింకేటి బ్రతుకు పో నాకున్ననున్.
ఇవ్విధమున శోకింపగ నవ్వత్స శిరంబు మీద నాననమిడి నీవెవ్వరిగాగవగచెదవు అవ్వలవని జాలిపడగ ఏటికి పుత్రా. అరుదుగ సత్యవాక్యము సహాయముగా పులిరేని వక్త్రగహ్వరమను పెద్ద త్రోవను రయంబున స్వర్గ సుఖంబు జూరకు నరుగుచున్నదాన. ఇది హర్షమునొందెడు వేళగాక దుస్తరమగు శోకముం బొరయుదానికి కారణమేమి చెప్పుమా. పుట్టిన పిమ్మట జావును గట్టి వృధా మరణముందుట కంటె బుధులకున్ దట్టమగు కీర్తి సుకృతములు ఇట్టలముగా కల్గు చావులింపులుగావే. శోకము దక్కిలెమ్ము గుణశోభిత నీవనదల్లి వాక్యముల్ గైకొని తత్తను భవుడు కంపము నొందుచు లేచి యకట గోకులభూష నీకు సమకూరెడు శాశ్వత పుణ్యలోకముల్ నాకు అగమ్య దేశములే నన్నును తోకొని పొమ్ము నావుడున్. సంతతి ఎడతెగి నంతన ఎంతటి పుణ్యగతులైన ఎడతెగునని సిద్ధాంతము విను నా తమ్ముడా చింతింపకు ఒక తెలివి చెప్పెద నీకున్. సుతుడు మహి తల్లిదండ్రుల ప్రతిదినమును బ్రోచు నన్నపానాదులచే మృతులైన పిదప పితృదేవత పూజల చేసి వారి వదలక ప్రోచున్. ఇంక బెనగవలవదిచటనే దడపిన అచట అనృత దోషమావహిల్లుదాన చేసియగు అధమలోకమంత సేయంగనేల పనుపవయ్య నన్ను అని ఇట్టులెట్టకేలకు నిజాత్ముజూదు శోకదవాగ్నికీలలొయ్యన వచనాంబు వర్షమున ఆరుగా చేయుచుదాని నచ్చటంగొనకొని ఉండగా నిలిపి కూరిమితో బులి ఎన్నయట్టి యవ్వనమునకున్ రయం బెసగ వచ్చుచునుండగనంతనక్కడన్. తల్లిధేనువు తన కుమారునికి అసలు విషయం చెప్పింది. దాంతో ఆ కోడెదూడ భయపడుతూ వడవడ వణుకుతూ తల్లి శాశ్వతంగా తనకు దూరమవుతున్నదని దుఃఖిస్తూ తల్లికి చెంతకు చేరింది. తల్లి ఆవు తన బిడ్డను ప్రేమతో అక్కున చేర్చుకుని అతి కష్టం మీద కొడుకును ఓదార్చి, నాయన, ఎందుకు భయపడతావు? పుట్టిన ప్రతి జీవికి మరణం తప్పదు. కానీ నా మరణం వల్ల ఒక ప్రాణి కడుపు నిండుతుంది. దానికన్నా సుకృతం ఏమున్నది చెప్పు. పైగా పరులకు సాయపడితే స్వర్గసౌఖ్యములు కలుగుతాయి. నాకు ఇంత త్వరగా అంతటి మహత్కార్యము రావటం అదృష్టం కదా, నువ్వు చింతించకు నాన్న అనగా ఆ వత్సము, అమ్మా, నీ వంటి సచ్చరితకు దుర్లభ లోకాలు ప్రాప్తిస్తాయి అని కన్నీటితో తల్లికి వీడ్కోలు చెప్పింది. తల్లి తిరిగి పులి వద్దకు వచ్చింది. పులి ఆవు సత్యసంధతకు ఆశ్చర్యపడి నేను ఇలాంటి పుణ్యచరితను చంపకూడదని విడిచిపెట్టింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ గోవ్యాఘ్రముల ముందు ప్రత్యక్షమై వాటి సత్ప్రవర్తనకు ఆనందించి ఆ రెండు జీవులకు వాటి జీవితానంతరము విష్ణులోక ప్రాప్తిని అనుగ్రహించాడు. ఆ ఆవు తన బిడ్డ వద్దకు తిరిగి వెళ్ళి సంతోషంగా జీవించింది. ఈ కథలోని నీతి తల్లి ప్రేమ, సత్యవాక్కు మహిమ, ఆకలిగొన్న వాని కొరకు శరీరమైన అర్పించాలి అనే మన ధర్మము తెలియజేస్తోంది. స్వస్తి.